యా.
సుమంత్ గారి దగ్గర నుంచి మూవీస్ వస్తున్నాయనంటే ప్రేక్షకుల ఈ మూవీ తర్వాత ఒక మైండ్‌లో ఒకటి పడిపోయింది. వస్తాడు, క్లాసిక్ హిట్ ఇస్తాడు, ఎళ్తారు.
వెళ్తారు.
గ్యాప్ తీసుకుంటారు. వస్తాడు, క్లాసిక్ హిట్ ఇస్తాడు, ఎళ్ళిపోతారు. అట్లాంటిది ఈ మూవీ ద్వారా ఇంకా స్ట్రాంగ్ ఒపీనియన్ అనేది అయిపోయింది.
స్ట్రాంగ్ అయింది. యాహ్!
సో, ఆయన్ని ఒప్పించడానికి అంటే ఎలా కష్టపడ్డారు? లేకపోతే విన్న తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి? ఫస్ట్ స్టోరీ విన్నప్పుడు?
యాక్చువల్లీ ఆయనకి డ్రాఫ్ట్ ఎప్పుడైతే పంపించామో he was like బావుంది. నేను అర్జెంట్‌గా డైరెక్టర్‌ని మీట్ అవ్వాలి.
హ్మ్.
I want to meet him personally. అసలు చాలా బాగున్నాయి. ఆయనకి రైటింగ్ లెవెల్‌లోనే he understand all the sensibilities and all. ఇప్పుడు సినిమా మీదకొచ్చే వరకు ఏమో రాసే వాళ్ళకి కూడా మేబీ తెలియకపోవచ్చు. ఇది ఇంకొకలా వెళ్తది, ఇది ఇలా వస్తది, అలా వస్తది అని చెప్పి.
హ్మ్.
సో బట్ ఆయనకి రాసేటప్పుడే ఆయనకి అర్థమైపోయింది sensibilities are too tough to crack. ఇలాంటిది చేశారు అంటే these guys have something అని చెప్పి. సో సుమంత్ గారు చేసినంత కోఆపరేషన్ నాకు తెలిసి నాకు ఫస్ట్ కదా నేను చూడటం, అమ్మో చాలా బ్లెస్డ్ అనిపించింది.
యాహ్!
నేను కావచ్చు, సన్నీ సంజయ్ కావచ్చు, he was like on point అనమాట. ఏం చెప్పినా దానికి ఎక్కువ ఇవ్వరు, తక్కువ ఇవ్వరు.
హ్మ్.
మాకు ఇది వద్దు, మాకు ఇది కావాలి, తీసుకోవాలి అనేలా ఉండరు. హీస్ లైక్ ఏం కావాలి నీకు అది ఇచ్చేస్తా.
ఓకే.
ఎంత మంచి యాక్టరా అనిపించింది నాకు. నిజమే ఆయన టైం తీసుకుంటున్నారు, బట్ it's very good. అంటే తీసుకోవాలి, మళ్ళీ తీసుకోమని కాదు, తీసుకున్నా సరే ఇలాంటి కథల్ని చూస్ చేసుకుంటున్నారు కదా.
హ్మ్.
అది మాకైతే ఫస్ట్ రాసినప్పుడు ఉండే థాట్ సుమంత్ గారు will apt for this అని చెప్పి క్యారెక్టర్.